ఈ ప్రేమలన్నీ నిన్న మొన్న వచ్చాయి. అమ్మ ప్రేమ ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం వచ్చినట్టుంటుంది. నాన్న ప్రేమ నీ వయసు ఎంత అయితే అప్పుడే స్టార్ట్ అయింది. భార్య ప్రేమ పెళ్ళి పది సంవత్సరాలు అయిందానికి అప్పుడే స్టార్ట్ అయింది. అత్తమామల ప్రేమ పెళ్ళైనా ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. కానీ నా యేసయ్య ప్రేమ ముందు నుండి, దేవునికి స్తోత్రం, జగత్తు పునాది వేయబడక ముందే ఆయన నిన్ను ప్రేమించాడు. హల్లెలూయా. యేసయ్య ప్రేమ నిన్న మొన్న పుట్టిన పుట్టగొడుగు లాంటిది కాదు. ఏంటి చెప్పండి? ఎండకి ఎండిపోయి, వానకి వాడిపోయి, చివరాఖరికి రుచి పసి లేకుండా ఎడముఖం పెడముఖంగా ఉండే ప్రేమ కాదు ఏసే ప్రేమ. ఏసే ప్రేమ ఏంటిదంటే ఎవర్ గ్రీన్, అది శాశ్వతమైనది. యిర్మీయా గ్రంథంలో రాయబడింది, చాలా కాలము క్రిందటే నేను మిమ్ములను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కోడల ప్రేమ ఎప్పుడు వచ్చింది? పెళ్ళైనప్పుడు వచ్చింది. పిల్లల ప్రేమ ఎప్పుడు వచ్చింది మన మీద? పిల్లల ప్రేమ పుట్టినప్పుడేగా. కాబట్టి మధ్యలో వచ్చిన ప్రేమ మధ్యలోనే మాయమైపోతుంది. మరోసారి చెప్తున్నాను, మధ్యలో వచ్చిన ప్రేమ ఏమవుతుంది? కానీ యేసయ్య ప్రేమ మధ్యలో వచ్చింది కాదు. నువ్వు పిండముగా రూపింపబడక మునిపే, ఈ భూమి మీదకి రాక మునిపే ఆయన కన్నులు నిన్ను చూశాయి. దేవునికి స్తోత్రం. అందుకనే ముందునున్న ఆ ప్రేమ నీకుంది కాబట్టి ముందు నుండి నిన్ను ప్రేమించే, పలకరించే నోరుంది, చెయ్యి ఉంది, నీ మీద ధ్యాస కలిగినటువంటి హృదయం ఉంది. కాబట్టి ఆయనను బట్టి సేవకుడు, సంఘము, మనము ధైర్యంగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సంఘం ప్రేమ మధ్యలో వచ్చింది, మొదటి నుంచి లేదు. అవునా? సేవకుని ప్రేమ ఎప్పుడు వచ్చింది? రక్షణ పొందినప్పుడు వచ్చింది. సేవకుని ప్రేమ ఎప్పుడు వచ్చింది చెప్పండి అమ్మా, వినండి. సేవకుని ప్రేమ ఎప్పుడు వచ్చింది? రక్షణ పొందినప్పుడు వచ్చింది. ఎవరు ప్రేమైనా మధ్యలోనే వచ్చింది. కానీ యేసయ్య ప్రేమ ముందు నుండి నీ మీద కుమ్మరించబడింది. అందుకనే ఈ రాత్రి మనందరం కూడా ఎందుకు ధైర్యంగా ఉండాలంటే మనకు ముఖకాంతి ఉంది. ఆమేనండి. మనకేముంది? ఎవరు ముఖకాంతి? ఎవరు ముఖకాంతి? వాళ్ళ డల్లగా ఉండి మాకే నేను చచ్చిపోతాను అనమాక. ఆమె ఎంత డల్లగా ఉన్నా దేవుడు నీ మీద ప్రకాశిస్తున్నాడు కాబట్టి ధైర్యంగా ఉండు. ఆమేన్. ఈ రోజు ఉన్న ముఖం రేపు కనబడదు. చెప్తున్నాను, మర్చిపోక మాకండి. గుర్తుపెట్టుకుని హృదయం మీద పలక మీద రాసుకోండి. ఈ రోజున నేను రేపు మీకు కనబడను, ఈ రోజున మీరు రేపు నాకు కనబడరు. ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. ఏదో ఒక రోజున అందరూ లోకులు పోయే మార్గాన్ని వెళ్ళాల్సిందే. అవునా? అయితే ఏం చేయాలంటే, నాకంటే ముందు దేవుని దగ్గరికి వెళ్ళాడు, నాకంటే ముందు దేవుని దగ్గరికి వెళ్ళిందని సంతోషించాలే కానీ ఇక అదే పని పెట్టుకుని వచ్చిన వాళ్ళు అందరూ నీ గాయం రేపుతారు. నువ్వు ఏడమాక, నాదిను ఏడిపించమాక. అది ఎలా పాస్టర్ గారు ఎలా సాధ్యమంటే, నీ మీద ముఖ కాంతి ఉంటే నీకు మొదట నుండి, ముందు నుండి, చెప్పండి ముందు ముందు నుండి నిన్ను ప్రేమిస్తున్న ఆ ప్రేమికుడు, ముందు నుండి నిన్ను ప్రేమిస్తున్న ఆ ప్రేమ కలిగిన దేవుడు నీకు అర్థమైతే అకస్మాత్తుగా ఎవరు నిన్ను వదిలిపోయినా నువ్వు నిరాశ చెందవు. శరీరంలో ఉంటాం కదా, వాళ్ళు వదిలేశారు, వీళ్ళు వదిలేశారు, నిన్న మొన్న మన ఇంటికి వచ్చారు, ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళ ప్రేమ మనకు దూరం అయిపోయింది, వాళ్ళ పలకరింపే లేదు, మనల్ని చూస్తేనే ముఖం తిప్పుకుని వెళ్ళిపోతున్నారని శరీరంలో ఉంటాం కదా, అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ వాక్యం చెప్తుంది, ముందు ఉన్న ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. ముందు నుండి నిన్ను ప్రేమిస్తున్న ఆ ప్రేమ కలిగిన దేవుని చేతులను చూడండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పెట్టే చేతులు ఆగిపోతాయి, పలకరించే నోరు ఆగిపోతుంది, నీతో నడిచే అడుగులు ఆగిపోతాయి. కానీ నా దేవుని ప్రేమ ముందు నుండి ఉంది కాబట్టి వాటికి అంతం లేదు. దేవునికి స్తోత్రం. రండి ఒకసారి వాక్యంలో నుంచి మేము ఆ వచనాన్ని చూపిస్తాను. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్ ఏం చెప్తుందంటే యోహాను పత్రిక కాదు, మొదటి యోహానే, మొదటి పత్రిక, మొదటి యోహాను నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి త్వరగా, త్వరగా చదవాలి. ఆయనే ఎవరు మొదట ప్రేమించారు? అమ్మా దండం పెడతా, మాట్లాడద్దు, వాక్యమేనండి. ఆయనే మొదట మనలను ప్రేమించను. పట్టుకోండి, ఎవరు ప్రేమించారు? ఎవరు ప్రేమించారు? నన్ను ఎవరు ప్రేమించారు మొదట? ఎవరు ప్రేమించారు? బైబిల్ చెప్తుంది, ఈ లోకాన్ని మొదట ప్రేమించింది దేవుడు. లోకం దేవుణ్ణి ప్రేమించలా తెలుసండి. ఈ లోకమంతా ఏకమై నా దేవుణ్ణి ఒంటరోని చేసేసింది. ఏదేని తోటలో ఆదాము అవ్వలు ఏకమై నా దేవుణ్ణి ఒంటరోని చేసేశారు. బాబేలు గోపురం దగ్గర అందరూ మనుషులు ఒకే భాష ఒకే తతంగం ఉండేది. అందరూ కలుసుకుని పేరు సంపాదించుకుందాం, గోపురం కట్టుకుందాం అని అందరూ ఏకమై అక్కడ కూడా బాబేలు గోపురం దగ్గర నా దేవుణ్ణి చెప్పండి ఒంటరోని చేసేశారు. నోవాహు టైంలో ప్రజలందరూ తినడానికి, తాగడానికి, సరదాలకి స అందరికి తిరుగుతూ ఎవరొక వాళ్ళు దేవుణ్ణి వదిలేశారు. అంటే ఆది నుండి ప్రకటన గ్రంథం వరకు చూస్తే మొదటి నుండి ఎవరు ఒంటరోళ్ళు అయ్యారు తెలుసండి?
దేవుడు ఒంటరోడయ్యాడు. నిన్ను ప్రేమించినందుకు ఆయన్ని ఒంటరోని చేసావు. నీకు సహాయం చేసినందుకు, ప్రాణం ఇచ్చినందుకు, నిన్ను కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు నేనున్నాను తల్లి, నేనున్నాను తమ్ముడు, నేనున్నాను నీకు సహాయం చేయడానికి అని నిన్ను పలకరించిన పాపానికి ఆదాము ఏదేను తోటలో ఆయన ఒంటరి చేసినట్లు లోక ప్రేమమే ముఖ్యమని, లోకంలో మనుషులే ముఖ్యమని, వాళ్ళ హృదయంలో ఉన్న ప్రేమే నిజమైన ప్రేమని దేవుణ్ణి ఒంటరిని చేసి మనుషులు వెనకాల పరిగెత్తుతున్న ప్రతి ఒక్కరికి సేవకుడిగా మనం చేస్తున్నాను. ఆ ప్రేమలో మోసం ఉంది, కానీ నా యేసయ్య ప్రేమలో ప్రాణ త్యాగం ఉంది. స్తోత్రం చెప్పండి. యేసయ్య ప్రేమ మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయినది. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయినది. ఆయన ప్రేమ మరువలా. ఇంకా ఇంకా వస్తావు, ఇంకా మారుతావు, ఇంకా నిన్ను వస్తే చేర్చుకుందామని ఆశపడుతున్న ప్రేమ. అందుకనే నా ధైర్యం ఏంటో తెలుసా ఈ లోకంలో? సంఘం యొక్క ధైర్యం ఏమై ఉండాలో తెలుసా ఈ లోకంలో? ఒక విశ్వాసి యొక్క ధైర్యం ఏంటో తెలుసా? మొదట నుండి, ముందు నుండి ఏం చెప్పండి, ప్రేమిస్తున్న దేవుడే నీ ధైర్యమై ఉండాలి. హల్లెలూయా. ఒకటి ముఖకాంతి నీకు ధైర్యంగా ఉంచుకో, ముందు నుండి ప్రేమిస్తున్న దేవునిని ధైర్యంగా పెట్టుకో. హల్లెలూయా. ముందు నుండి ప్రేమిస్తున్న దేవుణ్ణి ధైర్యంగా పెట్టుకో. నాకు ఒక చెల్లి తెలుసు విజయనగరంలో, మంచి నర్స్ జాబ్ చేస్తుంది. ఆమె ఒకటే యేసుప్రభు నమ్ముకుంది, ఎవరు నమ్ముకోలేదు ఆ కుటుంబంలో. కొన్ని సంవత్సరాలుగా పోరాడి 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 భర్తను మార్చుకుంది, పిల్లల్ని మార్చుకుంది, మంచిగా భక్తి సాగుతుంది. మొదటి తారీఖు ఆ పాస్టర్ గారిని పాస్టర్ గారిని పిలిపించుకుని మంచి కానుకిచ్చి, ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా, నర్సు, స్టాఫ్ నర్సు డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా, ఉదయాన్నే పిలిపించుకుని గంట ప్రార్థన పెట్టుకుంటుంది. ఐదైతే ఐదు, ఆరైతే ఆరు, ఏడైతే ఏడు ప్రార్థన పెట్టించుకుని మంచి కానుకిచ్చి దేవుణ్ణి స్తుతించి ఉద్యోగానికి వెళ్తుంది. ఒకరోజు సడన్గా ఉద్యోగం పోయింది. ఏం ఏం చెప్పండి? అమ్మలు అట్లా అన్నారు, నీ దేవుడు అదన్నావు ఇదన్నావు, అంత చేస్తాడు ఇంత చేస్తాడు అన్నావు, నీకు పదిహేను ఏళ్ళు, నీకు పదిహేను ఏళ్ళు, నీకు పదిహేను ఏళ్ళు అని వాగ్దానం చేసినట్టు మనుషు మనుషుల్లాగా మీ దేవుడు కూడా ఏం చేయలేదు చూడు అని అందరూ అంటుంటే మీ హృదయం నీరు గారిపోయింది. దేవా, అన్యుల మధ్య నన్ను సిగ్గుపరచొద్దని ప్రార్థన చేసుకుంది. నెల రోజుల్లో ఏ ఉద్యోగం అయితే పోయిందో మరలా వచ్చి ఆర్డర్ వచ్చింది, వచ్చి ఉద్యోగంలో జాయిన్ అవ్వమని. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఒకరోజు అర్ధరాత్రి వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు.
చచ్చిపోయాడు. నానంటే ప్రాణం, ఎందుకంటే చదివించాడు, గుండెలకు హత్తుకున్నాడు. ఒక స్త్రీకి, ఒక ఆడబిడ్డకి అవసరమైన అవసరాలన్నీ తల్లి తీర్చినప్పటికీ కూడా తండ్రి బ్యాక్ బోన్ లాంటి వాడు. ఏంటి చెప్పండి? వెన్నుముక లాంటి వాడు. తండ్రి మీద ఎక్కువ ప్రేమ పెట్టుకుంది. ఆ తండ్రి నిద్రలోనే చనిపోయాడు. నర్సు కదా, ఇంట్లో ఇంజక్షన్ ఉంటే ఇంజక్షన్ పొడిచింది, కాళ్ళు రుద్దింది, చేతులు రుద్దింది, ప్రాణం దక్కలా చచ్చిపోయింది. చచ్చిపోయాడు ఆయన. ఇక ఈమె ఉదయాన్నే లేచి మెంటలైపోయింది. నాన్న లేడు, నాన్న లేడు, నాన్న లేడు అంటుంది. మా కబురు వచ్చింది, వెళ్ళాం. చెల్లి, నిన్ను కన్న నాన్న చచ్చిపోయాడు కానీ నిన్ను కొన్న నాన్న ఉన్నాడన్నా నేను. దేవునికి స్తోత్రం. నిన్ను కన్న నాన్న చనిపోయాడు కానీ నీ కోసం రక్తం కాచి ప్రాణం పెట్టి అడుగడుగున నీ కోసం ఆలోచించి నిన్ను కొనుక్కున్నటువంటి దేవుడు ఉన్నాడమ్మా అంటే, నాన్న లేడు అయ్యగారు, నాన్న లేడు అయ్యగారు అంటే నాకు ఇక ఇంత బలమైన మాట చెప్పినా కూడా ఇంకా ధైర్యం తెచ్చుకోకపోతే ఎలా ఏమంటది, ఇక నువ్వు మారవు అని వచ్చేసాను నేను బయటికి. మూడు వారాలు అలాగే మెంటల్ అయిపోయింది. నేను చెప్తున్నాను, తండ్రి ప్రేమ మంచిది కాదు అనను నేను, అమ్మ ప్రేమ మంచిది కాదు అనను నేను, భార్య ప్రేమ మంచిది కాదు అని అనను, పిల్లల ప్రేమ మంచిది కాదు అని నేను అనను. రేపు తండ్రి కన్ను మూయొచ్చు, తల్లి కన్ను మూయొచ్చు, భార్య కన్ను మూయొచ్చు. అయితే వాళ్ళకంటే ఎక్కువగా నిన్ను ప్రేమించిన మహాదేవుడు ముందు నుండి ప్రేమిస్తున్న దేవుడు నీకున్నాడు. స్తోత్రం చెప్పండి. ధైర్యం తెచ్చుకో. అద్ది ఆమేన్. ఉద్యమం స్టార్ట్ అయింది అక్కడ. ఆమేన్. ఆ ఉద్యమం నీతోనే ఉంచుకో అమ్మా. హల్లెలూయా. ఉద్యమం నీతోనే ఉంచుకో. సరే, మూడవ మాట, ఒక సేవకునికి సంఘానికి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే